అమ్మా థర్టీ మినిట్స్ నుంచి వెయిటింగ్ ఇక్కడ నేను వెళ్తున్నా చుట్టాలైతే నాకేంటి గుర్తుందా మర్చిపోయాడు బాబు చిన్నప్పుడు మా సినిమా పెళ్లికి వచ్చారు కదా నీ చేతిలో అడ్డు లాక్కున్నా అని జబ్బే కూర్చో మర్చిపోయాడు కొంటకనా ఆ ప్రజ్ఞ లాగారు బాబా ఆ కోపం వచ్చిన అడ్డు పెళ్లి పెట్టి నాకు ఇచ్చేద్దాం అనుకున్నాను ఎంతో మామూలు చెప్పింది వరుస మరలో వద్దురా మనసుట్టలే అని అంతేనా బాబు ఏ ఆవిడ మనసంతా సినిమా కూడా గుర్తుందా లేదు ఏం గుర్తుంటలే అప్పుడు గోధుగండవు మరి నా మోకాళ్ళా వచ్చినాను ఏటి దివ్యా ఈ మధ్య ఏ సంబంధాలు వచ్చినా చెక్కేమంటున్నావుడా ఏటి చిన్నప్పుడే నువ్వు కూడా నాకే ఫిక్స్ అయిపోయేటి నా దొంగ సిమ్లు హలో ఎరా దాంతో మనకి ఏదో బాప్ పంపించాడని వచ్చిందంట మన చెట్ హే ఫిక్స్ అయిపోయింది మళ్ళీ ఆల్రెడీ జబ్బు అక్కడ అతను ఏదో ఇంకేంటి హాస్పిటల్ అర్జెంట్ పని ఉంది డెస్ ఎంతే పదిలాడే ఉంటవా మన సోపలో మీటర్ నూట యాభై రూపాయలు ఐదు మీటర్ల ఎక్తకలైపోతు తెలిసా కూటుకు రెండు వందల యాభై రూపాయలు మొత్తం నీదని నీదోనా డెస్ అయిపోతు తెలిసా ఇదిగో డబ్బులు తగ్గలేక బాబా చిన్నప్పుడు నుంచి చెప్తున్నాడు ఎప్పుడూ అనకాదు ఈ జర్ నువ్వు వచ్చినప్పుడు నీ పెన్షన్ తీసుకొచ్చి అది డిస్కౌంట్ ఇచ్చేద్దాం నీకు డిస్కౌంట్ ఏంటి షాపింగ్ ఇదైతే నీ ఆరాగ ఫ్రెండ్స్ అందరికి పెళ్లికి పీచాం ఉంచుకుంటారో వర మళ్ళీ చేస్తాను గజంబా తెచ్చుకోటగలను ఒక్క నిజా హలో ఎరా మరి అసలు ఏదో అయిపోతున్నారు ఇది ఫోటోనా సారీ దివ్య వాట్ సర్ప్రైజ్ నువ్వేంటి ఇక్కడ అదే ఫ్రెండ్ మీట్ అవుదామని అసలు కాల్ లేదు మెసేజ్ లేదు తర్వాత ఓసే బియ్యా కాకినాడ మా ఫ్రెండ్ ఫోను నీకు నా పెళ్ళి అంటే నా బాబా ఫోన్ చెప్పో అడిగే ఊర్లో ఏటింగ్ అందరూ ఇదిగో కాకినాడ బొమ్మలు వస్తాను తెప్పించమంటవా అదేనే చిన్నప్పుడు చిన్న సీగరేజ్ ఉండేది మొత్తం దాకా దురిసాను కదా మర్చిపోయా ఉంటావు నువ్వు బస్సు పంపించరా ఓటమ్మా మా అన్నగారమ్మా మంచి రీసెంట్ పార్టీలో ఉన్నాడమ్మా చెప్తాను

ముద్రం చేతాను నీకేం వాళ్ళదియానీ చేతను ఏడు ఉందా ఐదు నిమిషాలు ఉంటాను బయలుదేరిపోతాను ఇంకో సాగుతుంది తొమ్మిది మార్చి బెయ్యండికి వెళ్ళిపోలేదు నువ్వు మొత్తం సాగురాలు మర్చిపోకూడదం హనుమంతు మనం బాబు షాప్ లోనే చీరలన్నీ చుట్టేసి నిలబెట్టి నిప్పెట్టేస్తాను లోడి నా సంగతి సరిగ్గా తెలియక ఆగుతున్నాడు సో ఫైనల్గా చలపతానికి దొరికింది అనమాట గుడమ్మా ఛే ఛీ వీణ్ని చేసుకుంటే రెండో రోజే డిగోస్ వచ్చేస్తా గడి ఈ పఫలు పఫలు దున్నపోతికి ప్యాంట్ షర్ట్ వేసినా వీడికంటే కంటే అందంగా ఉంటుంది ముష్టి గాడు వీడిని చేసుకోవడం అంటే ఈ గొట్టంగా చేసుకోవడం బెటర్ ఇలాడి దువ్య ఐ లవ్ యూ యాక్చువల్ గా మనం ఎక్కడో దివ్య అని మిస్ అనష్టం మనం కాదు నువ్వు నేనే పాపం మా కాల్స్ చేసిన వాళ్ళందరూ శౌర్య కజిన్స్ అంటే అమ్మా మరి కజిన్స్ తో క్లోజ్ గానే మాట్లాడతాం కదా చదవాలి గంట కోలా మాట్లాడతారమ్మా దైతులు వదిలిపోయిన మర్చిపో లేదు మావయ్యా తర్వాత చాలా సార్లు కాల్ చేశాడు నువ్వు కాదని చెప్పాక ఎలా లిఫ్ట్ చేస్తాను వదిలేశాను శౌర్య కజిన్ మాతోనే కాలేజ్ చదివింది పాపం అది కూడా వచ్చి కలిసి రిక్వెస్ట్ చేసి బతిమాలింది అవునా నువ్వు పిచ్చి మాలా చూసిమ్మా ఇవన్నీ నమ్మకూడదు నేను నమ్మలేదమ్మా ఒట్టు ఏ ఎందుకు నమ్మలేదు పాత సినిమాలో సావిత్రి లాంటిదాన్ని నీ గురించి అలా అనుకుంటా అసలు ఈ దొంగ ఏడుపులు ఏడవద్దని తిట్టిపడేసా కరెక్ట్ జన్మలో చూడగా పిల్లని పాపా అప్పుడు నువ్వు వద్దన్నప్పుడు నీతో పాటు నేను రైట్ అన్నాను కానీ నాకు ఎక్కడో తేడా కొట్టేస్తుందమ్మా నీ ఏదో మందు చేసేరాలో మరి ఇప్పుడు ఏం చేద్దావే తప్పులు చేశారని మనుషులు వదిలేసుకుంటూ పోతే ఈ ప్రపంచంలో మనతో మాట్లాడడానికి ఎవరు ఉండరని నువ్వే గీతమో చెప్పు నేనా నేనెప్పుడు రా అన్నాను నాకు అంత పెద్ద పెద్ద మాటలు తెలియవు కదరా నైన్టీన్ నైంటీ ఫైవ్ మార్చ్ ఒకటి గురువారం గుర్తు లేదామా నీకు చందమామ చూపిస్తూ ఉన్న పెడుతూ నువ్వు గీతమో చెప్పు నాకు గుర్తుంది కరెక్ట్ నాకు గుర్తుంది సో సరే ఇప్పుడు ఏం అంటావు నీ ఇష్టమే నా ఇష్టం అమ్మా నాకెందుకు నేను దివ్యనే బాగా చూసుకుంటది అనిపిస్తుంది బట్ మీ ఇష్టం మరి నాన్నగారికి ఏం చెప్దాం వాళ్ళు మన అమ్మాయిని టార్చర్ పెడుతున్నారని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బొక్కలో దొంచేద్దాం మావయ్య మీరు ఆగండి ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ నీకు తెలుసు కదమ్మా నాన్నగారితో ఇప్పుడు నువ్వే కదమ్మా డైరెక్ట్ గా మాట్లాడేది అసలే నాకు భయం కదమ్మా ఆడు మన ఇష్టానికి వదిలేశాడు మరి ఆలోచిస్తుంటే చేద్దాం సరే తల మోకాళ్ళే మా నన్నే చెప్పలు మార్పించాడు మా పెద్దోడు ఎక్కడన్నా రన్నింగ్ ఉంటే చెప్పు పరిగెడతాను ఎవరు సిగ్గు లేకుండా ప్రసాద్ రెడ్డి నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం ఎట్లా చూపించుకుంటాను మోకాళ్ళు రమేష్ అని ఎన్ఆర్ఐ డాక్టర్ ఓ ఏమో కాలేజీ మరి ఎలా సిగ్గుపడుతుందా చూడండి ఏమా వామది గట్టిగేసారా మా ఊళ్ళో వామేజ్ బజ్జీలు అయితే తింటే మధ్య పోతామో రేసామండి ఈ మధ్యన క్రికెట్ పెట్టా సినిమా కూడా బాగా పట్టిందండి మన తెలుగు హీరోలు అయితే కప్పుకుంటారు చూసారా చూడలేదు మీరు ఏమి అడిగినా లేదంటే కాదండి అంటారేమోనే దేని గురించి ఆ విజయవాడ ఉమ్మగారి ఇంట్లో పెళ్లి మంచి ఎక్స్పెక్టేషన్ తో వచ్చాం తేరా ఇక్కడికి వచ్చిన తర్వాత వంటానికి ఇల్లు పడుకోవడానికి మాంసం తింటా కాంసం ఇచ్చారు ఇప్పుడు మండపాలు ఈ లైటింగ్ లేయి సెట్టింగ్ లేయి ఏంటని అడిగితే గుళ్ళో పెళ్ళన్నారు ఎన్సీపీ చుట్టేస్తున్నారు ఇండే మీరు నా పేరు రామ్మోహన్ రావు అండి ఆంధ్ర రాముని పిలుతారు పెళ్లి కూడా మాక పెళ్ళి మని అంటే పిల్లలు ఎరా అదే బా ఆ పెళ్లి ఏంటి ఖర్చు లేకుండా గుడ్లు అడుగుతున్నాను ఆయనకి నాకు లేని బాధ నీకు ఎందుకు బా అదే మాగబిళ్ళు కదా బా ఒకటి చెప్పు ఆడ మగా కలిసి ప్రిపేర్ అయిపోయాక అసలు పెళ్లి ఎందుకు డైరెక్ట్ కాపురం పెట్టేసిగా అదేంటి బాబు పెళ్లి ఎందుకు ఏంటి పెళ్లి చేసుకోకపోతే అలూ భార్యవర్తలు ఎలా అవుతారు అయితే వాళ్ళ ఇంటికో మన ఇంటికో పిలిచే తాళి కట్టేచేస్తు కదా ఇది మరీ బాగుంది మీరు మీరు పెళ్లి చేసుకుంటే భార్య భర్త ఇప్పుడు అదే కదా గుళ్ళు నలుగురిని పిలిచి దేవుడి సాక్షిగా ఏమన్నా దీనే పెళ్ళంటే వేలు వేలు ఖర్చు పెట్టి కార్డులు ప్రింట్ చేసి లక్షల లక్షలు ఖర్చు పెట్టి సెట్లు రాత్రి రాత్రిలో తేలినంత లైటింగ్లు ఎట్టి నూట యాభై రకాల వంటకాలతో భోజనాలు పెట్టి ధూముధాముగా చేస్తే దానే ఉంటారా మాకు ఇంత పబ్లిక్ లో డప్పు కూడా ఉంటారు పెళ్ళంటే సాంప్రదాయం బావా ఆడంబరం కాదు మన ఇంట్లో నలుగురం కలిసి మనకు తెలిసిన నలుగురిని పిలిచి హాయిగా చేసుకునే పండగే పెళ్ళంటే మన కొబ్బరకు పందిరి మనమే వేసుకోవాలి మన వాళ్ళని మనమే పిలిచి ఆకేసి వడ్డించాలి అయిన వాళ్ళందరూ చోట చేరి ఒక్కొక్క పని తలమీదేసుకుని సొంత పనిలో చేసుకోవాలి అత్తయ్యలు మామయ్యలు పిన్నులు బాబాయిలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి సంక్రాంతి లాగా సంబరంగా చేసుకునేదారు పెళ్ళంటే ఇప్పుడు బయట చూస్తే పెళ్లి మనది పెత్తనం ఇంకోటిది ఎవడో వచ్చి అర్థం డెకరేషన్లు చేస్తాడు ముక్కు మొహం వెళ్ళిన వాడు వచ్చి వడ్డిస్తాడు మన ఇంట్లో పెళ్లికి మన వెళ్తే ఎవడో మనకు తెలియని వాడు వచ్చి మనని గెస్ట్ లాగా చూస్తాడు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసి బిక్కుబిక్కు మండు వెళ్లి తెలిసిన వాడేవాడో తెలియని వాడేవడో వెతుక్కోవాల్సిన దౌర్భాగ్యం పట్టిన బాగారు ఏం కర్మబోగారు ఇది మన పెద్దవాళ్ళు పెళ్లి అని చెప్పిన కట్టుబాటు లెక్క తప్పిస్తుందండి ఆ పెళ్లిలో కూడా లెక్కలంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు ఉండాలి కానీ భోజనాలకి ఇంత అయింది ఆర్భాటాలకి ఇంత ఉండకూడదురా వీళ్ళ అమ్మాయి మన ఇంటికి డబ్బుల మీద నడుచుకుంటూ రాకూడదు నిప్పుల మీదైనా సరే నవ్వుకుంటూ నడుచుకుంటూ రావాలి ఈయన మన ఇంటికి కూతుర్ని పంపించినందుకు గర్వంగా కాలుగ వేసుకొని తిరగాలి అసలు ఈన మన ఇంటికి వీళ్ళ అమ్మాయి కోసం కదురా మనకోసం రావాలి ఇప్పుడే వస్తాను బాగోరావు ఆడు చుట్టాలు ఎవరో వస్తున్నారెట్టా రిసీవ్ చేసుకోవాలి ఆ డే నువ్వు బాగోని చూసుకో సరే బాబా రాము నువ్వు బాబు ఆ అత్తవు బా ఏటి బాగోడవా పెళ్ళొద్ అంటున్నారా చెప్పు బైక్ మంది చూపరా రాము బాగుడు పాచికి మంది కూర వేసుకొచ్చుకొని నువ్వు నువ్వు అల్లుడ్గారు వచ్చి పెళ్ళి కోసం లక్షలు ఖర్చు పెట్టకండి మావయ్య ఆ డబ్బుతో నలుగురిని చదివించండి అంటే నా కూతురికి మంచి మనసున్న భర్త దొరికాడని చాలా సంతోషపడ్డాను కానీ ఇప్పుడు ఇంత గొప్ప సంస్కారం ఉన్న కుటుంబం ఆ ఇంటి పేరు నా కూతురికి దక్కుతుందని గర్వంగా ఉంది నీ మొహానికి మళ్ళీ డాన్స్ నవ్వరా నవ్వు నాకు ఎందుకో ఇదే నీ జీవితంలో ఆకరణ అనిపిస్తుంది హాయ్ డార్లింగ్ నువ్వు ఇప్పుడు ఐలు చెప్పినా నేను ఓకే చెప్పలేను ఎందుకంటే రేపే పెళ్లి ఓవర్ చేయకు ఈ ఎక్స్ట్రాకి సూర్యమావికి డౌట్ వస్తుంది సూర్యమావ ఎవరు ఆ రోజు పెళ్లి చూపులు చూసావు కదా నాన్నగారి పక్కన ఆ నువ్వు టెన్షన్ పడుకు ఇప్పుడు నాకు లైన్ వస్తే నా వెనకాల తిరుగుతున్నాడు హా అక్కడ ఏం చేస్తున్నాడు పాత సినిమాలో క్లబ్ డాన్సర్ ని విలన్ చూసినట్టు నన్నే చూస్తున్నాడు ఇది చైశ్వర్య ఆ చెయ్యి వద్దు ఏం చేయకు శ్రీకా ఓకే బాయ్ నేను ఎప్పుడైనా ఏదైనా చేశానంటరా ఎవడో ఒక బక్రగా అని పట్టుకుంటాం కానీ వదిన పేరు ఉన్నారమ్మా డబ్బులకి చీరలు మార్చుకుంటున్నారు పర్లేదు వెళ్ళండి డబ్బులకి చీరలు మార్చుకోవడమా

లేదండి అది ప్రధాన చీర ఇంకా రాలేదు టైలర్ మీకేమైంది చీర వస్తుంది మీరు కూర్చొని ఒక హ్యాండ్ వేయండి పెళ్లి పనిలో గోల్లో పడిపోయి మన చిన్న చిన్న సరదాలు మర్చిపోతే ఎలా కదా అక్క లాయన చూడటానికి గంభీరంగా ఉంటాడు అయోమి కొంగు పట్టుకొని వదులుతాయి కదా అన్ని తెలుసు ఇక మాటలాపి ముఖే ఆ లోకులు కొంగలక్క బయట తంటన్లా కొంగలు కాదు మ్యామ్ కాకుడు తెలుగు భాష నా ఇష్టం అన్నిటిలో ఏలు పెట్టుంది ఎట్నే బీపీస్ వచ్చేది